గౌరవనీయులు, ఒక పారిశ్రామికవేత్త, ఒక ఆంటర్ప్రెన్యూర్గా ఒక ఆలోచన తీసుకుని దగ్గర దగ్గర నాలుగు వేల ఐదు వందలు టీ టైం పాయింట్లు పెట్టి ఈరోజు ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి మిత్రుడు, జనసేన అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు. అదే మరి ఇంకొక పక్క నలభై ఏళ్లుగా మిమ్మల్ని కాపలా కాసి మీరు ఆదరించిన నాయకుడు నెహ్రూ గారు. నేను జగ్గంపేటకు వస్తే మీ ఉత్సాహం చూస్తున్నా, మంచి ఎండ ఎండ కాబట్టి కొంచెం భయపడుతున్నారు, కానీ అది ఇంకొక అర్ధ గంట అయితే అదిరిపోతుంది మన జగ్గంపేట. ఎటు చూసినా జనమే జనం, వెనక ఇటుపక్క ఎక్కడ చూసినా ప్రజలే కనపడుతున్నారు తమ్ముళ్ళు. నేను నలభై ఒక్క సభలు పూర్తి చేశాను, ఈరోజు ఇక్కడికి వచ్చాను. మీ ఉత్సాహం చూసా, మీ స్పందన చూసా. ఎన్నికలు మాత్రం నామ మాత్రమే, గెలవబోయేది కూటమి అభ్యర్థులే.